నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజకీయాలు రోజు రోజుకి రకరకాల మార్పులు కనిపిస్తున్నాయి. మరి అసెంబ్లీ ఎన్నికలకు ముందే కొంతమంది వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులందరూ కూడా ఆ పార్టీకి గుడ్ బై చెప్పి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ప్రస్తుతం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయాలు రకరకాల రూపాల్లో తనదైన శైలిలో రాజకీయాలు ఏలూరు నియోజకవర్గంలో కొనసాగుతున్నాయి. మరి అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో జాయిన్ అయిన మరి సీనియర్ నాయకులు మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం గారి దంపతులు టీడీపీలో జాయిన్ అయ్యారు. మరి టీడీపీ విజయానికి నిరంతరం పనిచేశారు. ఏలూరు ఎమ్మెల్యే బడే ఏలూరు ఎమ్మెల్యేగా బడేటి చంటి గారిని గెలిపించడానికి ఎంఆర్డి దంపతులు, ఎంఆర్డి బలరాం గారి యొక్క అనుచర గణమంతా కూడా అన్ని డివిజన్లో తన వంతు పాత్ర పోషించారు. టీడీపీ విజయానికి విశేషంగా కృషి చేశారు. మరి టీడీపీకి టీడీపీలోకి వచ్చి పార్టీ కోసం పనిచేసిన నాయకులకి మరి పదవి కట్టబెట్టాల్సిందే. ఏదో ఒక పదవి అనే దానికంటే సీనియర్ నాయకులుగా గౌరవప్రదంగా ఉన్న పదవుల్ని ఇవ్వాలనేది ఏలూరు తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఎంఆర్డి బలరాం గారు వైఎస్ఆర్సీపీని వేయటానికి ప్రధానమైన కారణం ఇడా చైర్పర్సన్ రెండోసారి కొనసాగించకపోవడమే వైఎస్ఆర్సీపీకి గుడ్ బ్యాచ్ అవ్వడం, టీడీపీలోకి రావడం జరిగింది. టీడీపీలోకి వచ్చిన తర్వాత కూడా ఇడా చైర్మన్ పదవి వస్తుందని చెప్పి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మరి పొత్తు క్రమంలో టీడీపీ జనసేన బీజేపీ పొత్తు క్రమంలో మరి ఎడా చైర్పర్సన్ పదవి మరి వచ్చే అవకాశం ఉందా, ఈ టర్మ్లో వచ్చే అవకాశం ఉందా, లేదంటే నెక్స్ట్ టర్మ్లో వచ్చే అవకాశం ఉందా అనేది ఇప్పటికిప్పుడైతే క్లారిటీ ఎక్కడ కూడా కనిపించడం లేదనేది మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఒక సీనియర్ నాయకుడిని మరి పార్టీలో గతంలో వైఎస్ఆర్సీపీ ముందు టీడీపీలోనే ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏలూరు మున్సిపల్ చైర్పర్సన్గా మధ్యాహ్న పేస్త్రి బలరాం గారు పనిచేశారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. అప్పటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే ఎన్నికలకి అసెంబ్లీకి ముందు వరకు వైఎస్ఆర్సీపీలో కొనసాగారు, టీడీపీలోకి వచ్చారు. తర్వాత మరి mtv కింద సమాచారం మేరకు మరి ఎంఆర్డి బలరాం గారు అతి త్వరలో ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి నాలుగు సంవత్సరాలు సంవత్సరానికి ఒకరు చొప్పున ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక్కొక్కరిని సీనియర్ నాయకుల్ని, అంటే టీడీపీలో ఉన్న కీలకమైన నాయకుల్ని, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీకి ఎన్నికలకు ముందు వచ్చిన కీలకమైన నాయకులకు కూడా సమన్వయం కలిగేలా మరి వివిధ హోదాల్లో పార్టీ పదవులు ఇవ్వడానికి, పార్టీ పదవి అంటే వివిధ హోదాల్లో పదవులు కేటాయించే విధంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు తన వ్యూహాత్మకమైన ఆలోచనతో ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. ఈ నాలుగు సంవత్సరాలు తొలి సంవత్సరం అంటే మొదటి సంవత్సరం మరి ఎంఆర్డి బలరాం గారిని ఏలూరు మార్కెట్ చైర్మన్గా ఎంపిక చేయాలని దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఆ ప్రతిపాదన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, మార్కెటింగ్ శాఖ ఉన్నతాధికారులకు కూడా మరి ఎంఆర్డి బలరాం గారిని ఏలూరు మార్కెట్ చైర్మన్గా నియమించాలని కూడా ఒక ప్రతిపాదనలు సిద్ధం చేశారని తెలిసింది. మరి దాంట్లో వైస్ చైర్మన్ ఉండాలి, డైరెక్టర్లు కూడా ఉండాలి. మరి ఆ పేర్లు కూడా దాదాపుగా సిద్ధం చేసినట్టు తెలిసింది. కానీ mtv కి అందిన సమాచారం అయితే ఏలూరు మార్కెట్ చైర్మన్గా ఎంఆర్డి బలరాం గారిని తొలి అంటే మొదటిసారి అంటే మొదటిసారి అంటే ఎంఆర్డి బలరాం గారు మార్కెట్ చైర్మన్ చేయడం మొదటిసారి. అదేవిధంగా సంవత్సరానికి ఒకటి చొప్పున మార్కెట్ చైర్మన్ ఉండాలని చెప్పి ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు నిర్ణయించుకున్న క్రమంలో మొదటి సంవత్సరం కూడా ఎంఆర్డి బలరాం గారు ఎం మార్కెట్ చైర్మన్గా ఉండేలా మరి ఏలూరు నియోజకవర్గ పార్టీ అధిష్టానం ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. మరి అతి త్వరలోనే దీనికి సంబంధించిన అధికార ప్రకటన వెలువడే అవకాశం ఉంది. మరి ఇంతకుముందు గతంలో చెప్పాం, mtv telugu డిజిటల్ మీడియాలో ఎంఆర్డి బలరాం గారు మార్కెట్ చైర్మన్గా నియమితులు కాబోతున్నారని కూడా ఎప్పుడో ఒక నెల రోజుల క్రితమే ఎం mtv telugu డిజిటల్ మీడియా ప్రేక్షకులకు కూడా చెప్పింది. కాబట్టి ఎంఆర్డి బలరాం గారు ఏలూరు మార్కెట్ చైర్మన్ త్వరలో నియామకం కాబోతున్నట్టు కూడా మరి అధికారికంగా మరి ఆ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నాయకత్వం కానీ ఏలూరు నియోజకవర్గం నాయకత్వం కానీ ప్రకటించే అవకాశం ఉంది. దాదాపుగా మరి రెండో సంవత్సరం ఎవరు, మూడో సంవత్సరం ఎవరు, నాలుగో సంవత్సరం ఎవరు అనేది మరి ఇప్పటికైతే ఎమ్మెల్యే గారు ఆ పేర్లు వారు గోప్యంగా ఉంచారు. ఇంకెప్పటికి ఇప్పటికైతే ఎక్కడ బయటికి రాలేదు. కానీ మరి ఏలూరు తొలి సంవత్సరం మార్కెట్ చైర్మన్గా తొలిసారిగా మరి ఎంఆర్డి బలరాం గారు మరి ఆ బాధ్యతలో నిర్వర్తించబోతున్నారు తెలుస్తుంది. మరి ఈ వారంలో కానీ నెక్స్ట్ వీక్లో కానీ అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లో మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.